Don Media కు స్వాగతం. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ మన ధ్యేయం. జనంలోకి జనసేన కార్యక్రమంలో పత్సమట్ల ధర్మరాజు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ తోనే అభివృద్ధి సాధ్యమని ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పత్సమట్ల ధర్మరాజు పేర్కొన్నారు. జనంలోకి జనసేన కార్యక్రమంలో భాగంగా శుక్రవారం గణపవరం మండలం వీరేశ్వరపురం గ్రామంలో పత్సమట్ల ధర్మరాజు పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామ జనసైనికులతో పాటు ఇంటింటికి వెళ్లి స్థానికంగా ప్రజలు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. జనసేన పార్టీ సిద్ధాంతాలను, పవన్ కళ్యాణ్ ఆశయాలను ప్రజలకు వివరించారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కరువైందని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాజధాని ఏదో కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నారని, పోలవరం నిర్మాణం ఆగిపోయిందని మండిపడ్డారు. ప్రస్తుత ప్రభుత్వం అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టేలా చేసిందని అసహనం వ్యక్తం చేశారు. ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, సకాలంలో జీతాలు కూడా చెల్లించకుండా వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని విమర్శించారు. గ్రామాలకు కనీస సౌకర్యాలు అయిన రోడ్లు, డ్రైనేజీలు కూడా వేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందని ఆరోపించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలలో మోసాన్ని ప్రజలకు వివరించారు. ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో వైసీపీని గద్దె దించటానికి జనసేన, టీడీపీ నాయకులు కలిసి పని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు కవల కనక సుబ్బారావు, జిల్లా సంయుక్త కార్యదర్శి గంగుమోలు చిన రత్తయ్య, ఉంగుటూరు నియోజకవర్గం IT wing coordinator Aitham Prasad, Mahesh, Chandrasekhar, Yakobu, Sudhakar, Chinnabbayi, Taneti Jogeswararao, Thota Srinu, Pappoppula Srinu, Kondaveeti Veerabhadrarao, Chinnam Anand, Veeravalli Naga Trimurthulu, Durgarao, Chinnam Sanju, Kothapalli Chanti, Surathula Ayyappa, Tadisetti Prasad, Illindala Suresh, Vejju Babu Naidu, Inti Mangaraju, Nersu Srinu, Maddala Uma, Meesala Hari, Mudunuri Prasad మరియు గ్రామ జనసైనికులు తదితరులు పాల్గొన్నారు. ధన్యవాదములు.
గల్లీల్లోన రిపు రిపున రంకెలేస్తూ ఎగిరే జెండా, చెయ్యి చెయ్యి కలుపు పిడికిలెత్తి పట్టు, ఇను వీధిలో విహరిస్తూ పర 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 పరారే.
వెనకాల ఉన్న వాళ్ళు స్పీడ్గా ఎదురుకు రావాలి. వెనకాల ఉన్న వాళ్ళు స్పీడ్గా ఎదురుకు రావాలి దయచేసి. వెనకాల ఉన్న వాళ్ళు స్పీడ్గా ఎదురుకు రావాలి.
జెండా ఇది జనసేన జెండా, భరతమాత ముద్దు బిడ్డ పవనన్న జెండా.
ఉంగుటూరు నియోజకవర్గం గణపవరం మండలం వీరేశ్వరపురం గ్రామంలో జనసేన పార్టీ ఉమ్మడి ఐక్యతతో మీ మధ్యకు వస్తున్నారు మన ఉంగుటూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పత్సమట్ల ధర్మరాజు గారండి. రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మీ అమూల్యమైన ఓటును గాజు గ్లాసు గుర్తుకు వేయాలని చెప్పేసి మీ మధ్యకు మీ ఆశీర్వచనం కోసం వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసుతో మీ ఆశీర్వచనం వారికి అందించండి అమ్మా.
పవనన్న జెండా.
ఇదే మన మాట. రాహు పట్టిన పట్టు ఒక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా?
గారి నాయకత్వం, ధర్మరాజు గారి నాయకత్వం.